ల్యాగ్ లేకుండా టాపిక్ విషయానికి వెళ్ళిపోయినట్లయితే మనకైతే ఈ ఇయర్ అయితే మంచి మంచి మూవీస్ అయితే రిలీజ్ అవుతున్నాయి భయ్యా. కల్కి కానివ్వండి, Harihara Veeramallu, Game Changer, Indian 2, Devara, ఇట్లాంటి ఓజీ, ఇట్లాంటి పెద్ద పెద్ద మూవీస్ అన్నింటినీ సూపర్గా డైరెక్ట్ చేస్తున్న డైరెక్టర్లు కూడా అయితే ఫ్యాంటాస్టిక్ అయితే డైరెక్షన్ అంటూ వస్తుంది. అండ్ అలాగే వాటి నుంచి రిలీజ్ అవుతున్న టీజర్లు, ట్రైలర్లు, సాంగ్స్, మోషన్ పోస్టర్లు, పోస్టర్స్ ఇవన్నీ పీక్స్లో అయితే రచ్చలేపుతున్నాయి. అండ్ కంప్లీట్లీ ఇప్పుడైతే అది కాదు భయ్య, తమ్నైల్లో పెట్టావు కదా సినిమా కష్టాలు అని చెప్పి. సో కంప్లీట్లీ ఏ విధమైన కష్టాలు వచ్చేసాయి మన సినిమాలకి, తెలుగు సినిమాలకి అని అనుకుంటున్నారో ఆ పాయింట్ గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త యూజర్స్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి. అండ్ కంప్లీట్లీ మన ఛానల్లో జెన్యూన్ రివ్యూ టాక్స్ అని అలాగే మూవీ అప్డేట్స్ అన్నింటినీ మాట్లాడుకుంటాం కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో మీరు నా వీడియోస్ని ఈజీగా వాచ్ చేయొచ్చు. అండ్ అలాగే నెక్స్ట్ టాపిక్ విషయానికి వచ్చినట్లయితే మనకి తెలుసు game changer movie release date ఇంకా పర్టికులర్లీ అనౌన్స్మెంట్ అనేది లేదు భయ్యా. చాలామంది అయితే సెప్టెంబర్లో వస్తుంది అంటున్నారు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో వస్తుంది అంటున్నారు. బట్ అఫీషియల్లీ అయితే గేమ్ చేంజర్ గురించి రిలీజ్ డేట్ అనేది అఫీషియల్లీ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు. మనకి శంకర్ గారు రిలీజ్ చేసినట్టు 2 మూవీస్ ఏదైతే ఇండియన్ 2 అండ్ అలాగే గేమ్ చేంజర్ ఉన్నాయో ఈ 2 మూవీస్లో ఇండియన్ 2 మాత్రం మనకి జూలై 12th అయితే రిలీజ్ అయిపోతుందని అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే మూవీ టీమ్ అయితే ఇచ్చింది. బట్ గేమ్ చేంజర్ నుంచి ఎటువంటి అప్డేట్ అనేది లేదు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు 2 మూవీస్ అయితే ఈ ఇయర్లో రిలీజ్ చేస్తున్నట్టయితే చూపించడం అయితే జరిగింది. అది కూడా ఓజీ అండ్ అలాగే హరిహర వీరమల్లు. సో సుజీత్ గారు డైరెక్ట్ చేసినట్టు ఓజీ అండ్ అలాగే క్రిష్ జాగర్ల గారు డైరెక్ట్ చేసినట్టు హరిహర వీరమల్లు. అండ్ ఓజీ మనందరికీ తెలుసు అఫీషియల్గా 27th అయితే రిలీజ్ చేస్తున్నామని చెప్పి అఫీషియల్ పోస్టర్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది మనకి ఓజీ మూవీ నుంచి. ఇంకా హరిహర వీరమల్లుని డిసెంబర్ కానివ్వండి, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ ఇయర్లో కానివ్వండి రిలీజ్ చేస్తున్నామని చెప్పి మూవీ టీం అయితే చెప్పడం అయితే జరిగింది. పర్టికులర్లీ అది కూడా కన్ఫర్మ్ లేదు, నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లో అనేది సమ్మర్కి వెళ్ళొచ్చు అని చెప్పి ఆన్సర్గా ఉంది. సో హరిహర వీరమల్లు విషయానికి వచ్చినట్లయితే ఇది ఒక కన్ఫ్యూజన్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఆ మూవీని ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఏ టైంలో రిలీజ్ చేయాలి అని చెప్పి. పర్టికులర్లీ నేను చెప్పేది ఏంటంటే ఇంకా నెక్స్ట్ చూసుకుంటే దేవరా అక్టోబర్ 10th అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో పర్టికులర్లీ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఓజీ అనేది మనకి రిలీజ్ డేట్ అనేది చేంజ్ చేసుకుంది భయ్య. ఇంకా ఈ ఓజీ రిలీజ్ డేట్ ఎందుకు చేంజ్ చేసుకుందంటే నేను పర్టికులర్లీ ఒక వీడియోలో కూడా చెప్పడం అయితే జరిగింది. ఓజీ మళ్ళీ పోస్ట్ పోన్ అయిందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అదే రోజు మనకి దుల్కర్ సల్మాన్ గారిది సర్కార్ మూవీని కూడా ఆ రోజు రిలీజ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్లీ ఒక పెద్ద మూవీ ఉందన్నప్పుడు చిన్న మూవీ ఆల్మోస్ట్ ఆ రోజు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్లీ పెద్ద మూవీ తప్పుకుంటుంది అంటే చిన్న మూవీని అయితే ఆ రోజు తీసుకురావడం అయితే జరిగింది. సో పర్టికులర్లీ చూసినట్లయితే ఓజీ మూవీ నుంచి అయితే అఫీషియల్లీ ఈ మధ్య అనౌన్స్మెంట్స్ కూడా ఏం లేవు, పర్టికులర్లీ 27th వస్తుందని చెప్పి. సో లేటెస్ట్గా రిలీజ్ అయినటువంటి నిన్నైతే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కదా, సో గెలిచిన తర్వాత రిలీజ్ అయినటువంటి ఓజీ పోస్టర్లో కూడా మనకి ఎక్కడ రిలీజ్ డేట్ అనేది కూడా మనం మెన్షన్ చేయలేదు. అండ్ అలాగే హరిహర వీరమల్లు కూడా ఒక పోస్టర్ అయితే రిలీజ్ అయింది. సో ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన రోజు June 4th అయితే పర్టికులర్లీ అక్కడ కూడా అయితే మనకి ఎటువంటి రిలీజ్ డేట్ అనేది మనకి చెప్పడం అయితే జరగలేదు. సో కంప్లీట్లీ చూసినట్లు ఓజీ అనేది కంప్లీట్లీ 100కి 100% అయితే పోస్ట్ పోన్ అయిపోయింది భయ్యా. ఇంకా పోస్ట్ పోన్ అయింది ఓజీ. ఇంకా ఆ ప్లేస్లో మనకి దేవరా మూవీని ప్రీ షెడ్యూల్ చేసి కొంచెం ముందుగానే September 27th release చేస్తున్నారని చెప్పి ఒక టాక్ అనేది వినపడుతుంది ప్రజెంట్ అయితే. సో ఓకే, ఎలా రిలీజ్ చేస్తున్న 10 days ముందే వస్తుంది కాబట్టి ఫ్యాన్స్ హ్యాపీ. ఇంకా పోస్ట్ పోన్ అయితే మనకి ప్రాబ్లం కానీ ఇంకా ముందుగానే వస్తుంది మనకి హ్యాపీ కాబట్టి. సో ఓకే, 27th release అయితే ఇంకా మంచిది. పర్టికులర్లీ ఆ October 10th నుంచి 15th వరకు ఏ డేట్స్ అయితే ఉన్నాయో ఆ డేట్స్ని గేమ్ చేంజర్ పెట్టుకుందామని అయితే చూస్తుందంటే. సో గేమ్ చేంజర్ అయితే మనకి పర్టికులర్లీ 10th నుంచి 15 లోపు అయితే గేమ్ చేంజర్ పెట్టుకుంటుందంట ఆ డేట్స్ అనేది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిసెంబర్లో హరిహర వీరమల్లు ఛాన్సెస్ ఎక్కువ కనపడుతున్నాయంట. సో ఓకే, ఇప్పుడు ఇలా చూసుకున్నట్లయితే హరిహర వీరమల్లు ఒకటి డిసెంబర్ దొరికేసింది, గేమ్ చేంజర్కి అక్టోబర్ దొరికింది, సెప్టెంబర్లో దేవరా వచ్చేస్తుంది, ఇంకా జూలైలో ఇండియన్ 2 వచ్చేస్తుంది. ఇలా చూసుకుంటే మనకి పర్టికులర్లీ పెద్ద పెద్ద మూవీస్ అనేవి ఇయర్ ఎండింగ్ డేట్లని ఫిక్స్ చేసుకున్నారు భయ్య. ప్రీవియస్గా ఒక న్యూస్ ఉంది భయ్య, కొన్ని థియేటర్స్ని హైదరాబాద్లో పర్టికులర్లీ సింగిల్ స్క్రీన్స్ని ఒక 15 days అయితే క్లోజ్ చేయడం అయితే జరిగిందంటే, ఎందుకంటే మూవీస్ లేక. సో ఒక సమ్మర్ని బాగా యూజ్ చేసుకున్న మూవీ ఏదంటే నన్ను అడిగితే ఖచ్చితంగా Tillu Square, Godzilla versus Kong ఇవే నేను చెప్తాను భయ్య. ఇంకంతకు మించి గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అంత నేను దాన్ని రికమెండ్ చేయను. సమ్మర్ని కరెక్ట్గా యూజ్ చేసుకున్న మూవీస్లో ఇవే నాకు అనిపించి. సో సమ్మర్ అంతా వేస్ట్గానే వెళ్ళిపోయింది ఈ యొక్క టాలీవుడ్లో మాత్రం. తెలుగు మూవీస్ అయితే అస్సలు సమ్మర్ చాలా వేస్ట్గా అయిపోయింది. సో పర్టికులర్లీ ఈ డేట్స్ అనేవి మనం లాక్ చేసుకోవచ్చు కదా ఇయర్ ఎండింగ్లో అంతగా కొట్టుకోపోతే. ఓకే, మీరు చెప్పొచ్చు మూవీ టీమ్ అనేది ప్రొడక్షన్ వర్క్ ఇంకా చాలా ఉంది, షూటింగ్ పెండింగ్ ఉంది, సాంగ్స్ ఇట్లా వర్క్ చాలా ఉంది కదా బ్రో, అన్నీ కంప్లీట్ అవ్వాలి కదా అంటే మాత్రం పర్టికులర్లీ ముందుగా ఏవైతే చిన్న మూవీస్ ఉన్నాయో మన పెద్ద పెద్ద మూవీస్ అనేవి ఇంటిమేట్ ఇవ్వకుండా, అంటే వాళ్ళ వర్క్ వాళ్ళకి తెలియకుండా ఇంటిమేట్ ఇవ్వనందువల్ల ఏంటంటే చిన్న చిన్న మూవీస్ అనేవి ఇయర్ ఎండింగ్స్లో కానివ్వండి, పర్టికులర్లీ కొన్ని సీజన్స్ ఉంటాయి, దసరా కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, దీపావళి కానివ్వండి, ఉగాది కానివ్వండి, ఇట్లాంటి ఫెస్టివల్ డేస్ని పాయింట్అవుట్ చేసుకుని మూవీస్ అనేవి షెడ్యూల్ చేసుకుంటున్నారు వీళ్ళు. పర్టికులర్ ఇప్పుడు మనకి September 27th OG వస్తుందని చెప్పారు భయ్య. పర్టికులర్ ఆ సెప్టెంబర్ మంత్లో ఏ చిన్న మూవీ అనేది రిలీజ్ డేట్ అనేది మనం కన్ఫర్మ్ చేసుకోరు, ఎందుకంటే ఆల్మోస్ట్ పెద్ద మూవీ ఆ డేట్స్లో ఉంది కాబట్టి. అలా చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చే మూవీస్ డేట్స్ అనేవి కన్ఫర్మ్గా అయితే మనకి చెప్పడం అయితే జరిగితే ఆ డేట్స్ ఇప్పుడు కల్కి ఉంది మనకి, కల్కి 27th release అవుతుంది ఈ మంత్. పర్టికులర్లీ ఈ 27th month ఇంకేదైనా చిన్న మూవీ పెట్టుకున్నారు లేదు, ఎందుకంటే పెద్ద మూవీ రిలీజ్ అవుతుంది కాబట్టి అందరి స్కోప్ దాని మీద ఉంటుంది కాబట్టి చిన్న చిన్న మూవీస్ అనేవి ఆ డేట్స్ని తీసుకురావడానికి ట్రై చేయరు. సో అలాగ మన వాళ్ళు పెద్ద పెద్ద మూవీస్ అన్ని డేట్స్ అనేవి అనౌన్స్ చేసినా, ర్యాండమ్గా అనౌన్స్ చేసినా కానీ చిన్న మూవీస్ అనేవి ఇంకా ముందు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో అలా చూసుకున్నట్లయితే ఈ సమ్మర్ చాలా మంచిగా ఫుల్ఫిల్ అయ్యేదైతే నేనైతే చెప్తాను. ఇంకా చాలా చిన్న మూవీస్ అనేవి ఎన్ని రిలీజ్ చేసేవారు అనుకున్నాను ఖచ్చితంగా. సో అవన్నీ ఇంకా ముందుకు ముందుకు బ్యాక్ బ్యాక్ వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే ఇలాగా ఆడియన్స్కి సినిమాలు లేక, మంచి మంచి మూవీస్ లేక, ఉన్న మంచి మూవీస్ ఎండింగ్కి వెళ్ళిపోయి వాటికి డేట్స్ లేక ఇలా చిన్న చిన్న కష్టాలు అయితే పడ్డం అయితే జరుగుతుంది తెలుగు సినిమా మొత్తం. సో దీన్ని పాయింట్ అవుట్ చేసి నేను చెప్పిన పాయింట్ వస్తుంది తీసుకోవడం కాదు, పర్టికులర్లీ ఒక షెడ్యూల్ అనేది మన తెలుగు ఇండస్ట్రీలో అంత క్లారిటీగా మూవ్ అవ్వట్లేదు అనేది నేను అనుకుంటున్నాను. సో దీని గురించి మీరు ఏమనుకుంటారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇట్లాంటి మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన SSK crazy reviews subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So this the video guys, and take care again, bye bye.